దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము మనము నేర్చుకుందాం ఈ పూట. పరిశుద్ధాత్మ దేవుడు యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ద్వారా ఏమి మాట్లాడుతూ ఉన్నాడో చూద్దాం. యొర్దాను నది దాటమని మొదటి అధ్యాయంలో చెబుతూ ఉన్నాడు. రెండవ అధ్యాయంలో యెరికోను చూస్తూ ఎరుకు యొర్దాను దాటితే యెరికో వస్తుంది. అన్ని ఆటంకాలేనండి వాళ్ళ జీవితంలో కూడాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రం, మాకు తమరు తోడుగా ఉండండి. వాక్యం మా జీవితంలోకి నెరవేరాలి. వాక్యముతో మేము మాట్లాడాలి, వాక్యం మాతో మాట్లాడాలి. ప్రభువా, మమ్మల్ని క్షమించి మమ్మల్ని సరిచేసుకునే భాగ్యం దయచేయండి. గ్రహించగలిగే భాగ్యం ఇవ్వండి. నడుచుకునేటువంటి శక్తినివ్వండి. నిరీక్షణ అనుగ్రహించండి. యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరుడా, యెహోషువ యెహోషువ వేకువన లేచినప్పుడు అతడును ఇశ్రాయేలు అందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు, త్రిత్వములో ఏకత్వము అనేటువంటి దేవుడు మాట్లా మాట్లాడుతున్న మాట యెహోషువతో చెబుతూ ఉన్నాడు. అయా యెహోషువతో యెహోషువ అంటున్నాడు ప్రజలకి, యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ ఆగిపోయారండి. షిత్తీము నుండి బయలుదేరారు, యొర్దాను వరకు వచ్చారు. యొర్దాను నది చాలా వెడల్పుగా ఉంది, చాలా బలమైనటువంటి నది. ఆ నదిలో నుంచి దాటి వెళ్ళాలంటే మునిగి చనిపోతారు కదా. ఎందుకంటే వెనకాతలు వచ్చిన జనాంగం చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, అన్ని ముసలి ఉన్నారు, చంటిపిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. అంటే ఇంతమంది అనేది ముప్పై దాదాపు ముప్పై లక్షల మంది నడిపించుతూ ఉన్నాడు. యొర్దానికి వచ్చేసరికి ఆగిపోయింది, అక్కడ ఆగిపోయారు. ఆగిపోయి ఆయన అంటూ ఉన్నాడు కదా, అయ్యా, మూడు దినములైన తరువాత నాయకులు పాలెంలో తిరుగుచు జనులకు ఇలాగా ఆజ్ఞ. పాలెం పాలెంలో తిరుగుతున్నటువంటి నాయకులు ఇలాగంటున్నారు, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకొని పోవట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి వారి వెంబడి వెళ్ళవలెను. ఎవరు వెంబడి వెళ్ళాలి? యాజకులైన లేవీలు వెంబడి వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు యెహోవా నిబంధన మందసాన్ని మోస్తూ ఉన్నారు. నిబంధన మందసాన్ని మోసేది యాజకులు, ప్రార్థించేది యాజకులు, అభిషేకించేది యాజకులు, దీవించేది యాజకులు, మాట పలికేది యాజకులు. అలే లేవీలేని యాజకులండి. లేవీలేని యాజకులు ఉండాలి. అంటే ఎవరు పెడతా యాజకులు కాదు కావాల్సింది. ఈరోజు అనుకుంటున్నావేటో నువ్వు యాజకుడు అయిపోదామని, నువ్వు కూడా సేవకుడు అయిపోదామని, నువ్వు కూడా ఇక్కడ కుదరదలగా. ఇదిగో లేవీలని యాజకులు వాళ్ళు దాటి వెళ్ళేటప్పుడు వాళ్ళని వెంబడి మీరు వెళ్ళండి. మీరున్న స్థలం నుండి బయలుదేరి వారి వెంబడి వెళ్ళండి, వారిని ఫాలో అవ్వండి మీరు. మీకును దానికిని దాదాపు రెండు వేల కొలమూరలు ఉండవలెను. మీరు వెళ్ళే త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను. ఆ మందిసమునకు సమీపముగా మీరు నడవరాదు. ఎందుకంటే మందసాన్ని ముట్టుకోకూడదు, మందసానికి కాస్త దూరంగా ఉండాలి. మీరు వెళ్ళినటువంటి తోవ ఇంతకు ముందు మీరు వెళ్ళినది కాదు ప్రియమైన సహోదరులారా. ఎందుకంటే మీ మార్గము పూర్వ మార్గము పాపపు మార్గము, మీరు వెళ్ళే మార్గం పాపపు మార్గము, దోషభరితమైన మార్గము, దేవునికి అవిధేయత అయినటువంటి మార్గము, దేవునికి ఆయాసకరమైన మార్గము. ఇప్పుడు ఆ మార్గము కాదు. ఇప్పుడు వెళ్ళే మార్గం పరిశుద్ధమైన మార్గంలోనికి వచ్చారు మీరు, రక్షణ మార్గంలోనికి వచ్చారు. కాబట్టి మీరు వెళ్ళే త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దాన్ని గుర్తుపట్టుకొని వెళ్ళాలి, గుర్తు పట్టుకొని వెళ్ళాలి. అందుకే నిర్గమకాండం పంతొమ్మిది పన్నెండులో అంటున్నాడు కదా, నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరిచి మీరు ఈ పర్వతం ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమే, ఈ పర్వతం ముట్టు ప్రతివానికి మరణ శిక్ష తప్పక విధించబడవలెను. ఈ సినాయి పర్వతం మీదకి ప్రజలు వస్తారు, కానీ ఒక మేర ఏర్పాటు చేయు, నేను నీతో మాట్లాడడానికి వస్తాను మోషే.
వాళ్ళు పర్వతం వాళ్ళు ఎక్కొద్దు, దాన్ని మంచును కూడా ముట్టుకోవద్దు, భద్రంగా ఉండండి, ఇది అగ్ని పర్వతం లాంటిది, దేవుడు మాట్లాడడానికి వస్తూ ఉన్నాడు అని చెబుతూ ఉన్నప్పుడు అదే నిర్గమకాండము మూడు ఐదులో అంటున్నాడు, అయ్యా అందుకు ఆయన ప్రభు ఆయన ప్రభువారు అంటున్నారు మోషే ప్రభువారు అంటున్న మోషేతో, దగ్గరకు రావద్దు, నీ పాదములను నీ చెప్పులు విడువు, నీవు నిలిచిన స్థలం పరిశుద్ధ పరిశుద్ధ ప్రదేశము, the Holi land, ఇది పరిశుద్ధ స్థలం, ఇది నువ్వు నడిచే స్థలము, కాబట్టి నీ చెప్పులు విడిచిరా అని మోషేతో మాట్లాడినటువంటి దేవుడు నిర్గమకాండం పంతొమ్మిది పన్నెండులో కూడా ఈ మాట అంటున్నాడయ్యా, ప్రజలు రానివ్వద్దు, ఎందుకంటే మీరు వెళ్ళే స్థలం ఎలా పడితే అలా వెళ్ళిపోవడానికి లేదు. నీ పూర్వపు స్థితిలో తాగి వెళ్ళిపోవచ్చు, మందిరానికి వెళ్ళావేమో, నీ పూర్వపు స్థితిలో నీ గత గతించిన కాలంలో గతంలో నీవు తాగి వెళ్ళి ఉండొచ్చు, విచారం చేసి వెళ్ళి ఉండొచ్చు, మోసం చేసి వెళ్ళి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అలా వెళ్ళడానికి లేదు. ఇది పరిశుద్ధమైన మార్గం, రక్షణ మార్గం ఇది. ఈ రక్షణ మార్గంలోనికి నువ్వు పోవటం మీరు చూస్తున్న స్థలంలోనికి వెళ్ళాలంటే యాజకులను వెంబడించండి. ఎందుకంటే యెహోవా రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయను గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. మీకు ఇది జరగాలి. పరి ప్రియమైనటువంటి సహోదరులారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, స్నేహితులారా, దేవుడు ఎంత చక్కగా చెబుతూ ఉన్నాడో చూడండి. రేపు మీకు రేపు మీకు అద్భుతం చేయాలి అంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునండి. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఎలాగ పరిశుద్ధపరచుకుంటారు? దేవుని వాక్యం చూద్దాం. ఒకటో సమూయేలు పదహారు ఐదులో సమాధానముగానే వచ్చి తిని మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండి అని చెప్పి యెష్షయిని అతని కుమారుని శుద్ధి చేసి బలి అర్పించెను. సమూయేలు సమాధానంగానే వచ్చావా అని యెష్షయి అడిగినప్పుడు యెష్షయితో అంటున్నారు, అయ్యా నేను సమాధానంగానే వచ్చాను, సమాధాన వార్తను పట్టుకొచ్చాను, మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండి. ఇక్కడ బలి ఇవ్వాలి ప్రభువారికి, బలి అర్పించాలి ఒక్కొక్కరి పేరున అని అతని కుమారును శుద్ధి చేసి బలి అర్పించెను. అదండి, అది అసలు విషయము. ఎందుకంటే మిమ్మును మీరు పరిశుద్ధపరచుకుని.